చిన్న వీడియో అండి. ఈ రెండు విషయాలు చెప్పడానికి ముందర ఒక విషయం చెప్పాలి. చాలా కాలం క్రితం నేను పేపర్లో చదివాను. ఒక వ్యక్తి ఒక చోట పనిచేసేవాడండి. కర్ణాటక ఆ సైడ్ అనుకుంటాను బహుశా. అతను జెరాక్స్ షాపులో పనిచేసేవాడు. అతను ఏం చేస్తాడంటే, ఈ స్టూడెంట్స్ అందరూ వచ్చి, ఇప్పట్లాగా అంత టెక్నాలజీ లేదు, ఇప్పటిలాగా ఏమీ ఉండేది కాదు. అయితే ఈ స్టూడెంట్స్ అందరూ వచ్చి జెరాక్స్ తీసుకునేవారు, బుక్స్ గట్రా ఇవన్నీ. వారిని అతను ఏం చేశాడంటే, ఇతను కేవలం ఏదో 10th class some intermediate అనుకుంటాను, ఆ పుస్తకాలు అవి ఇవి ఉంటాయి కదా జెరాక్స్ తీసిన, ఇతను కాపీ సైడ్ చేసుకునేవాడు. ఆ సైడ్ చేసిన కాపీస్తో ఇతను ఏం చేశాడంటే చదివాడు. ఎంతలా చదివాడంటే వాడు అతను నేను చదివిన ప్రకారం ఏంటంటే, డూప్లికేట్ సర్టిఫికేట్స్ సమ్ ఏదో ఉంటాయి కదా, ఆ దాన్ని ఏదో క్రియేట్ చేయడం సమ్ ఏదోనే, దాంతో అతను ఈ చదివిన టాపిక్స్ అవన్నీ మైండ్లో పెట్టుకుని అతను the realistic ఒక రియల్ ప్రొఫెసర్ ఉంటాడు కదా, అంత బాగా చెప్పే విధంగా అతను తయారైపోయాడు ఆ చదివి. అంటే నీకు ఏ సబ్జెక్ట్ అడిగినా అతను చెప్పేస్తాడు. అలాంటి ఆ వ్యక్తి కాలేజ్ జాయిన్ అయిపోయి అప్పటి కాలానికి 2-3 లక్షలు ఎంతో జీతం అండి అతనికి, చాలా ఎక్కువ. సో ఇతను ఈ కాలేజీకి వచ్చే ప్రొఫెసర్ని వల్లే అంత అబ్జర్వ్ చేసేవాడు. సో అతను ఏం చేశాడంటే, ఇది కాలేజీలో జాయిన్ అయిపోయి అతను ఒక కాలేజీ లెక్చరర్ అయిపోయాడు. మీకు అర్థమైంది? సో అతనికి అన్ని తెలివితేటలు ఉన్నాయి. అతను పేదరికం వల్ల అతను ఆ పని చేసినప్పటికీ అతని క్రైమ్ తప్పది. కానీ అదే అతని వ్యక్తి నిజంగా చదువు ఉంటే అతను ఏ సివిల్స్ కొట్టేస్తాడు నిజంగా. అంత తెలివితేటలు ఉన్న వ్యక్తి నిజంగా సర్టిఫికేట్స్ సంపాదిస్తే, నిజం చెప్తున్నాను, అతను ఒక వన్ ఆఫ్ the best, ఇండియాలో బెస్ట్ ప్రొఫెసర్ కూడా అవుతాడు. అతని క్లాసెస్ చెప్పిన స్టూడెంట్స్ అందరూ బాగా చదువుకున్నారు. జెరాక్స్ షాప్లో పనిచేసే వ్యక్తి అక్కడ జెరాక్స్ తీసుకోవడానికి వచ్చిన వ్యక్తుల తాలూకు బుక్స్ అవన్నీ చదివి అతను పాస్ అయిపోయాడు. ఒకసారి ఆలోచించండి, అతను ఏం తెలివితేటలు ఉండాలి. సేమ్ ఇదే అమెరికాలో ఒక సిచ్యువేషన్ జరిగింది. దాని మీద ఒక సినిమా కూడా వచ్చింది, ఫ్రాంక్ అబెగ్నాల్ జూనియర్. ఇతను ఏం చేశాడంటే, తెలివితేటలు సాంకేతిక పరిజ్ఞానం వాడి ఆ కాలానికి సంబంధించి తన తల్లిదండ్రులు విడిపోయిన తర్వాత చట్టాన్ని మోసం చేసి ఈ చెక్కులు ఉంటాయి కదా, ఆ చెక్కులు ఫ్రాడ్ చేసి అతను బోల్డ్ డబ్బు సంపాదించాడు. కానీ క్రైమ్ తప్పు అది, వేరే వ్యక్తి డబ్బులు ఇతను ఎలా తీసుకుంటాడు? సేమ్ ఇదే విషయం ఈ మధ్యకాలంలో ఒక వెబ్సైట్ I picture సమయంలో ఆ ఇద్దరు కూడా ఏంటంటే ఇక్కడ తమ తెలివితేటలు వాడారు, సాంకేతిక పరిజ్ఞానం వాడారు, మానసిక చాతుర్యాన్ని ఉపయోగించి చట్టాన్ని వ్యతిరేకంగా చేసే పనులు చేశారు. వారి నేర స్వభావం ప్రేరణలు ఇవేంటంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఉన్న తీరు లైన్లో వెళ్ళినవో లేకపోతే వాళ్ళకి ఏ సిచ్యువేషన్ ఎదురైందో అది. కానీ ఇక్కడ నేను బాధపడుతున్న విషయం ఏంటంటే ఎన్ని తెలివితేటలు ఫ్రాంక్ అబెగ్నల్ జూనియర్ చూస్తే తెలివితేటలతో బ్యాంక్ చెక్కులు నకిలీగా తయారు చేశాడు, $1 మిలియన్ దోచేశాడు. ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అక్కడి నుంచి పారిపోయేవాడు. ఇంకో విషయం, అతను ఎలా తయారయ్యాడంటే ఇందాక చెప్పిన ఈ ప్రొఫెసర్ ఉన్నాడు, అలాగా ఇతను కూడా పైలట్ అయిపోయాడు, ఒకసారి డాక్టర్ అయిపోయాడు, ఒకసారి లాయర్ అయిపోయాడు. ప్రతిష్టాత్మక పనుల్లో కూడా వెళ్ళి అందులో సక్సెస్ అయిపోయాడు. వే ఇలా వెళ్ళలేదు, ఇలా వెళ్ళలేదు, ఇలా వెళ్ళింది. ఇక్కడ ఏంటంటే తన నైపుణ్యాన్ని కానీ పూర్తి వ్యక్తిగత ప్రయోజనాలు కానీ ఉపయోగించి చట్ట వ్యవస్థను మోసం చేసినప్పటికీ దొరికినప్పటికీ కానీ ఇతను ఎవరికి కూడా శారీరక హింస కానీ చట్ట వ్యవస్థను కానీ అంటే ఎవరికి శారీరక హింస, ఎవరిని బాధ పెట్టడం, కొట్టడం, తిట్టడం అలాంటివి చేయలేదు. తెలివితేట మాత్రం వాడుకున్నాడు. దాంతో అతను డెవలప్ అయ్యాడు. కానీ అది మంచి పని కాదు, నెగిటివ్. కానీ గవర్నమెంట్ పట్టింది, తీసుకుంది. ఆ టైంకి వాళ్ళ ఫాదర్ చనిపోవడం, తర్వాత డిప్రెషన్కి వెళ్ళడం, తర్వాత కాలంలో బెయిల్ రావడం, సమ్ ఏదో చట్టం నుంచి రావడం, సమ్ బయటకు రావడం, మళ్ళీ ఇతను ఇదే మామూలు దాంట్లో వెళ్తూ బ్యాక్ అయ్యి FBIకి చెక్లు ఫ్రాడ్స్ వచ్చేవి ఆ కాలంలో. ఇది దానికి హెల్ప్ చేశాడు, తన జీవితాన్ని నిలబెట్టుకున్నాడు. ఇదే movie Catch Me If You Can అనేసి మీకు టైటానిక్ హీరో ఉన్నారు కదా, లియోనార్డో డికాప్రియో, ఆ మూవీ చేస్తారు చూడండి. సేమ్ సిచ్యువేషన్ ఇతనే I picture person, పేరు మారుస్తున్నాను. మనిషి క్రైమ్ వైపు వెళ్ళడం కన్నా ఒక మంచి వైపు, నలుగురు ఉపయోగపడే వైపు వెళ్తే చాలా మంచిదనేసి నేను అనుకుంటున్నానండి. అన్నీ తెలివితేటలు, అన్ని విషయాలు ఉన్నాయి. వీళ్ళు దేశానికి ఉపయోగపడవచ్చు, కానీ ఎంచుకున్న మార్గం రాంగ్ అయింది. ఆ తెలివితేటలు ఏమైపోతాయి ఇప్పుడు? వృధాగా పడితే జైల్లో ఉండిపోతాయి, వేస్ట్ అయిపోతాయి. సొసైటీకి ఏంటి ఉపయోగం? ఇలాంటి వాళ్ళు కూడా నిజానికి గవర్నమెంట్ కూడా మంచి ఆలోచన చేసి వీళ్ళని మంచి మార్గంలో నడిపిస్తున్నారు. చాలా మంచి విషయం. ఇప్పుడు I picture చేసిన పని వల్ల ఏంటంటే అతను ఈ సినిమా రంగం వాళ్ళ పాపం ఎంతమంది, ఒకసారి సినిమా షూటింగ్ చూశానండి ఆర్కే బీచ్ దగ్గర, ఒకే ఒకటి జలపిలో చిన్న షాట్ గురించి మండిపోతున్న ఎండలో హీరో దగ్గర నుంచి రంగులు రాసుకుని ఆ షాట్ మీద తీస్తున్నారు, ఆ చెమటలు తుడుచుకుంటున్నారు, ఆ టెక్నీషియన్స్, ఆ పని చేసేవాళ్ళు, ఈ జనాలను కంట్రోల్ చేయడం, ఈ డబ్బులు ఆ టైం స్పెండ్ చేయడం, ఆ రీల్ సమ్ టెక్నాలజీ సంపాదించి రావడం, అది చేస్తే ఒక సినిమాకి తయారు చేస్తే ఎక్కడెక్కడికి వెళ్ళి ఎంత హోల్లి హోనం అయిపోద్దండి.
ఒక్క సినిమా చేస్తే ప్రేక్షకులు సెకండ్స్లో తేల్చేస్తారు, బాగుందో బాగోలేదో. మరి అదే సినిమా వెళ్ళి దీంట్లో పడుతుంది, కానీ వాళ్ళకి దెబ్బ. ఇప్పుడు ఇతని తెలివితేటలు కూడా మెచ్చుకోదగిందేనండి. కానీ అది ఆ తెలివితేటలు ఏదో మంచి వైపు వెళ్ళిపోయి ఉంటే ఎంత బాగుండు. నా ఉద్దేశం ఏ తెలివితేటలైనా ఏదైనా సరే కరెక్ట్గా వెళ్ళి గవర్నమెంట్కి, సొసైటీకి ఉపయోగపడి తన జీవితానికి కూడా ఉపయోగపడాలి. అది నా ఉద్దేశం. మంచి విషయమే కదండి. ఒక సినిమా రూపొందించడానికి ఇందాక చెప్పినట్టు వందలాది సిబ్బంది, టెక్నీషియన్లు, కళాకారులు ట్రావెల్ చేస్తారు. అందరికీ ఫ్లైట్స్ ఉండవు కదా, ట్రైన్లో వెళ్ళే వాళ్ళు కొంతమంది అక్కడి నుంచి రావాలి, వేరే ఊరు వెళ్ళాలి, అక్కడ వాతావరణం, అక్కడ చలి ఉంటుంది, ఎండ ఉంటుంది, ఒక రకమైన విష కీటకాలు ఉంటాయి. కొన్ని పొలాల్లో షూటింగ్ చేస్తారు, పాములు ఉండొచ్చు. దీన్ని చేసుకుని వాళ్ళు నలుగురిలో లేని విషయాన్ని ఎక్స్ప్రెషన్స్ ద్వారా తీసుకొస్తారు. దాంతో ఒక మూవీ వాళ్ళ ఎకనామిక్ పరిస్థితికి సృజనాత్మక రంగం ఇలా ఉంటే వాళ్ళకి దెబ్బ. తప్పు చేసిన వాడు మారిపోయి మంచి పనులు చేస్తే ప్రజలు ప్రశంసలు అందుకుంటారు. ఇప్పుడు ఫ్రాంక్ గురించి చూసుకుంటే అతని జీవితాన్ని సినిమా తీశారు, ప్రపంచం అతని తెలివిని ఒక మోటివేషన్ కథలా చెప్తుంది. ఇప్పుడు కూడా ఇతను ఐపిచ్చర్ వ్యక్తి కూడా తను కూడా మారి గవర్నమెంట్కి, ప్రభుత్వానికి గట్రా సహాయపడితే మంచిది. ఒక విధంగా ఇలాంటి వ్యక్తుల తలకి మైండ్ సెట్ అన్నది నేను చెప్పేది ఏంటంటే సొసైటీకి ఉపయోగపడాలి. అది నేను అనుకున్న ఉపయోగపడుతుంది. కానీ ఒకరి తెలివితేటలు కానీ ఒకరి తెలివి నెగిటివ్ నుండి పాజిటివ్ అవుతే సమాజానికి ఉపయోగపడాలి. ఇతడి తెలివి మాత్రం సమాజం నష్టపడే విధంగా ఉండకూడదండి. ఎందుకంటే సొసైటీ అందరూ డబ్బున్న వాళ్ళు ఉండరు, అన్ని విధాలుగా అన్నీ ఉండదు. నేను ఏది వ్యతిరేకం చెప్పట్లేదు ఇక్కడ, కేవలం నేను చెప్తుంది సో ఒక వ్యక్తి తన తెలివితేటలు సొసైటీకి ఉపయోగపడాలి. సొసైటీ ఉపయోగపడడం అంటే రాంగ్గా కాదు, రైట్ వేలో. Thank you.